నుంచి వస్తారు. మళ్ళీ ఇంకొక రూట్ మనం VIPకి లోపల పంపిన దారి, ఆ దారి వాళ్ళు కూడా ఇక్కడ రాగలవచ్చు. అక్కడ కూడా CI Prasad, Utnoor CI ఉంటారు. ఈ I think ADILABAD Chowkలో ఉన్న డ్యూటీ ఎవరికి పడి
ఎన్షూర్ చేసుకోవాలి. మెటీరియల్ ఏమన్నా ఏదైనా పాయిజన్ కానీ లేకపోతే కిరోసిన్ కానీ ఏమైనా అటువంటి తెచ్చుకునే అవకాశాలు కొంచెం నిచ్చిన స్మెల్ ద్వారా తెచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి అన్ని ఫ్రిస్కింగ్ పార్టీ వాళ్ళు పర్ఫెక్ట్గా చెక్ చేసి వారిని పంపాలి. తర్వాత ఏమైనా ప్రొటెస్టర్స్ కూడా నిరసన తెలిపేందుకు ఏమైనా జెండా కానీ అవి తెచ్చే అవకాశం ఉంటుంది.
ఇక్కడ పెట్టడం జరిగింది. మీ బాధ్యత ఏంటి అంటే ఆ ఫుట్ పెట్రోలింగ్ కూడా ఇచ్చాము. వైలెన్స్ రాకుండా కూడా జనాలు వాళ్ళ ఇంటి నుంచి బయట రాకుండా చూసుకోవాలి. ఆ మార్నింగ్ తర్వాత మీరు ఇప్పుడు 9కి చెప్తారు అంటే ఏ టైం చెప్తారు, దాని తర్వాత ఆ రూట్లో ఒక్క వెహికల్ కూడా ఉండకూడదు. ఎవరైనా హౌస్ వెహికల్ ఉంది అంటే బైలేన్ లోపల పంపాలి. ప్రతి బైలేన్కి బ్యారికేడ్ ఉండాలి. ప్రతి బైలేన్ దగ్గర చిన్న రోప్ ఉండాలి. మళ్ళీ అక్కడ ఫుట్ పెట్రోలింగ్ చేసిన వాళ్ళు ఎవరైనా వాళ్ళ ఇంటి నుంచి బయట రాకుండా చూసుకోవాలి. సో that వాళ్ళు ఎవరైనా CM convoy ముందు రాకుండా ఉంటారు. ఆ కన్సర్న్ SH ఎవరైనా ఇన్ఛార్జ్ ఉన్నారు, ఇన్స్పెక్టర్ ఉన్నారు, ఇన్స్పెక్టర్ మావల గారు, you are the incharge for it అండి. చూసుకోండి, రేపు ఏమి ఇబ్బంది లేకుండా చూసుకోండి. They should not enter into the convoy. మళ్ళీ RAMP అక్కడ ఉన్నారు. సో ఆ కాన్వాయ్ ప్రొటెక్షన్ అతను చూసుకుంటారు దట్ మిగిలిన వేరే వెహికల్స్ లోపల రాదు. బట్ ఈ హెలిప్యాడ్ కొంచెం టిపికల్గా ఉంది. సో I request మళ్ళీ ఈ రోజు పోయి అక్కడ చూడండి. మీకు రోప్ కావాలా, రోప్తో సహా మీకు ఏమైనా బ్యారికేడ్స్ అక్కడ ఇంకా ఎక్కువ కావాలా, ఒకసారి పోయి చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. దాని తర్వాత అక్కడ నుంచి హెలిప్యాడ్ బయలుదేరి అక్కడ ఒకటి ఫైర్ అంబులెన్స్ ఉంటుంది, ఒకటి అంబులెన్స్ ఉంటుంది. అది కూడా ఉందా లేదా అది ఒకసారి కన్ఫర్మ్ చేసేయండి. లేదంటే లోకల్ SHOతో మీరు మాట్లాడండి, కంట్రోల్కి చెప్పి మాట్లాడండి. నెక్స్ట్ అక్కడ నుంచి బయలుదేరిన తర్వాత రూట్ స్టార్ట్ అవుతుంది. ఆ రూట్ is very small. ఆ మట్టి రోడ్ మాత్రమే 1 కిలోమీటర్ ఉంది. దాని తర్వాత మళ్ళీ 1 కిలోమీటర్ రూట్ వస్తుంది. ఆ 1 కిలోమీటర్ రూట్లో ఆల్రెడీ బైలేన్స్కి బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. SI Imran.